రాపూరు డిగ్రీ కళాశాలకు పాపకన్ను మధురెడ్డి చేయూతందించారు. కళాశాలలో విద్యార్థులకు అవసరమయ్యే కంప్యూటర్లను అందజేశారు. కంప్యూటర్ ల్యాబ్ను ఆయన ప్రారంభించారు. అనంతరం వక్తలు మాట్లాడారు. రాపూరు మండలంలోని మద్దెలమడుగు కూడలి ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు నెల్లూరు జిల్లా వైకాపా ప్రధాన కార్యదర్శి పాపకన్ను మధుసూదన్ రెడ్డి విద్యార్థుల చదువు కోసం మూడు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేసే పది కంప్యూటర్లను అందజేశారు. కళాశాలలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను దాత మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతయ్య మాట్లాడుతూ చెడిపోయిన కంప్యూటర్లతో విద్యార్థులు అవస్థలు పడుతున్నారన్నారు. అడిగిన వెంటనే దాత స్పందించడం సంతోషంగా ఉందని ఆయనకు కృతజ్ఞతలు చెబుతున్నామని తెలిపారు. ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఎందుకు చేస్తున్నాను ఏంటనేది నేను ఒక్కటే చెప్తాను. నేను చదువుకున్నది, పుట్టింది రాపూర్లో. నేను చదివింది కూడా C V K government high school కాలేజీలో. సో నాకు తెలుసు బాధ, పిల్లలకి సబ్జెక్టుల్లో ఏదైనా తక్కువగానే వస్తే ఒకసారి ఒక్కొక్కసారి మాకు తెలుగు టీచర్ బ్రహ్మాండంగా ఉండేవాడు. పేరేం పేరు పిచ్చిరెడ్డి, మన తెలుగు మాస్టర్ రాజు. ఆయన కాడికి ట్యూషన్కి పోయి ఆడ కూర్చొని ఏదో నేర్చుకున్నాం. చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నేను ఒక్క మాటలో చెప్తా. ఒక వ్యక్తి కాడ ఒక వ్యక్తి గుమస్తాగా పనిచేస్తున్నాడు ఒక ఆయన. ఆయన యజ- యజమాని కాడ నిలబడే ఉండాలా, చదివితే చదువుకాడు. ఆయన కొడుకు కలెక్టర్ అయ్యాడు, గుమస్తా కొడుకు.
ఈ కార్యక్రమంలో వైకాపా నెల్లూరు జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి దొందో లక్ష్మీనారాయణ రెడ్డి, అధ్యాపకులు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.